కళ్యాణ్ ఏం చెప్తారు నమస్కారం మీ శ్రీవాణి హిట్ టీవీలో ప్రసారం అవుతున్న జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం ఇది కథకాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే అది కూడా ఫ్రీగా ఏం చెప్తారంటే బేసికలీ మేడం ఇక్కడ వాళ్ళకి ఏం నీడు ఉందనేది ఫస్ట్ అసెస్ చేసుకోవాలి కదా ఒకటి వాట్ ఈస్ ఇయర్ ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి ఏం కావాలి ఇతను కావాలని వచ్చావా అతనికి వద్దనుకున్నావా లేదంటే అతనే కావాలని అనుకుంటున్నా ఏదో డిసైడ్ అవ్వు మొగుళ్ళు ఎక్కువైపోయారు ఏం లేదు తను వెళ్ళిపోతానంటున్నాడు మ్యారేజ్ చేసుకున్నాడు కదా తన మళ్ళీ అమ్మాయితో అంటున్నాడు అసలు ఎందుకు మీరు కలిసినట్టు ఎందుకు వెళ్ళిపోతున్నట్టు నేను మంచిగా తన వైఫ్ చాలా బాగా చూసుకునేదంట అది మాటి ముందుకు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా ఫుడ్ పెట్టినా కానీ కూడా ఎక్కడికి వెళ్ళినా మనము ఇంట్లో ఏ వర్క్ చేసినా కానీ కూడా నా వైఫ్ చాలా మంచి చూసుకునేది నువ్వు చాలా బాగా చూసుకోవట్లేదు అలా అందుకని మళ్ళీ భర్త కావాలంటున్నావు నువ్వు నువ్వేమంటున్నావు ఇప్పుడు అతను నిన్ను అయితే మళ్ళీ గుడ్ బై చెప్పేస్తాను అంటున్నాడు అతను మళ్ళీ పెవిలియన్ వెళ్ళిపోతాను అంటున్నాడు మరి మీ ఇద్దరు కనెక్ట్ అవడానికి రెడీ అయినా ఈవిడ రెడీ ఆయన రెడీ కాదు కదా సార్ ఆయన ఆవిడ చేసుకుందామని కదా రెడీ నువ్వు రెడీ కాదు మమత నువ్వు ఇతనితో పాటు ఉంటానికి రెడీ అయినా

మీరు ప్రేమించేసుకుంటారు పెద్దల మీద ఒత్తిడి పెట్టేస్తారు చచ్చిపోతాం అనేటటువంటి థ్రెట్ ఇస్తారు పెద్దలు దిక్కు మొక్కు తోచక మీ మీ పెళ్ళిళ్ళు ముందు చేస్తారు మీ జీవితాలు ఇలా నాశనం అవుతాయి ఏ క్లారిటీ లేకుండా ఏ క్లారిటీ లేకుండా ప్రేమించుకున్నారు ఏ క్లారిటీ లేకుండా పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఏ క్లారిటీ లేకుండా మళ్ళీ మీలో మీరే వేరే పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు పెళ్ళి అనేటటువంటి దానికి మీనింగ్ తెలియదు ప్రేమ అనే దానికి అస్సలు మీనింగ్ తెలియదు విలువలు అనేదానికి అస్సలు తెలియదు ఫైనల్గా ఏంటంటే నాలుగు కుర్చీలు మేము వేసాం కాబట్టి నాలుగు కుర్చీలో మీరు కూర్చొని మీరు తేల్చండి రా బాబు అని మా నెత్తి మీద వేశాడు మేమెవరు తేల్చడానికి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పెళ్ళిళ్ళు అసలు వ్యాలిడా కాదా పెద్దల సమక్షంలో జరిగినాయా జరగలేదా అసలు మీ పెళ్ళిళ్ళకున్న ఉన్న వ్యాలిడిటీ ఏంటి అనేటటువంటిది ఫస్ట్ క్లారిటీ రావాలి ఏం పెళ్ళిళ్ళు జరిగినాయి మంత్రంగా పెళ్ళిళ్ళు జరిగినాయా ఇది మ్యారేజెస్ ఆ కాదా లీగలీ అవి ఎప్రూవ్డ్ అవుతాయా లేదా అనేది తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీరు బొమ్మలు మార్చుకున్నట్టు షర్ట్లు టీ షర్ట్లు మార్చుకున్నట్టు ఇలా మొగుళ్ళు మార్చేసుకుని ఈరోజు మమ్మల్ని తేల్చమంటే మేమేం తెలుస్తాం కాదమ్మా ఇతను నీకు మొగుడు కాదు నీకు అతనే మొగుడు కాబట్టి మీరిద్దరూ రైటు మీరిద్దరూ వెళ్ళండి అది ఎప్పుడు చెప్తా అంటే కనుక ఒక సక్రమమైనటువంటి పెళ్లి జరిగిన తర్వాత తెలుసో తెలియకో తప్పుల్లోకి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత వయసు మెచ్యూరిటీ ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళ వెనకాతల పెద్దలు ఉండేటటువంటి దాంట్లో చెప్పేదానికి అవకాశం ఉంది అసలు మీకు పట్టుమని ఒక ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలే దాటినటువంటి వాళ్ళు మీరు పరిగెట్టు వెళ్ళి పెళ్ళిళ్ళు చేసేసుకుని పెద్దల మీద ఒత్తిడి చేసేసుకుని అతను నాకు నచ్చట్లేదు అని ఆవిడ ఇతను ఈవిడంటే నాకు అనుమానం అనేది ఇతను ఇలా రకరకాల స్టోరీలు చెప్పి ఇందులో ఎవరు కరెక్టు ఎవరు రాంగు ఎవరు పెళ్ళి కరెక్టు అని టీస్ చేసి అందులోపల నుంచి వేరేటటువంటి పరిస్థితి మేమైతే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు అలాగే ఎవరు కరెక్టు ఎవరు రాంగు అని వెతకటం వల్ల ఏ సొల్యూషన్ వచ్చేటటువంటి కార్యక్రమం కూడా కాదు ఇది ఎవరికీ న్యాయం జరగదు మరి ఏం చేస్తే కరెక్టు అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అన్ని నాలుగుకి నాలుగు బ్రెయిన్లు ఏవైతే ఉన్నాయో ఇవి చదువుకుని ఉద్యోగాలు చేసుకుని ఒక వయసు ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఒక ఆలోచనతో పెళ్లి చేసుకోవాల్సినటువంటి బ్రెయిన్స్ మీకు మీ నలుగురికి కూడా ప్రేమ పెళ్లి అనేటటువంటి వ్యవహారంలో టెన్ పర్సెంట్ అనేటటువంటి మెచ్యూరిటీ నాలెడ్జ్ కూడా లేదు సో ఇక్కడ ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఎవరు ఎవరి దగ్గరికి వెళ్తారు ఎవరు ఎవరిని పెళ్లి చేసుకున్నారు ఎవరు ఎక్కడ సక్రమంగా ఉంటారు అనే దాని ముందు చాలా ఇంటెన్సివ్గా పర్సనల్ కౌన్సిలింగ్ అనేటటువంటిది ఇవ్వటం చాలా ఇంపార్టెంట్ అంటే ఏంటంటే ఇది ఇండివిజువల్గా సపరేట్గా కలిపి కూడా ఇవ్వాల్సినటువంటి కౌన్సిలింగ్ ఆ కౌన్సిలింగ్లో ఏం జరుగుతుంది అంటే కనుక అసలు మీరు ఇప్పటివరకు జరిగినటువంటి ప్రయాణం ఏంటి అసలు పెళ్ళి అనేటటువంటి సబ్జెక్ట్కి మీకు మీనింగ్ అసలు అర్థమవుతుందా లేదా పెళ్ళి చేసుకుంటే కనుక అవతల వ్యక్తి దగ్గర నుంచి నీకు ఉండేటటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి ఒకప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్స్ క్లియర్ అవ్వకపోతే నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకుంటావు నీకు ఎంత ఓపిక ఓర్పు ఉంది పిల్లలు కంటే కనుక ఎప్పుడు కనాలి అనేటటువంటిది ఇంటర్పర్సనల్ మెరైటల్ థెరపీ అని అంటారు ఇది ప్రధానంగా మీకు చేయవలసినటువంటి అవసరం లేదంటే కనుక ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కనెక్ట్ అయిపోయి మీ జీవితాలు నాశనం చేసుకుంటే ఎదురుగా ఉండేటటువంటి జీవితాలు కూడా నాశనం చేసేస్తారు మమత లేదంటే రాఖీ అవనండి అక్కడ రాజా అవనండి లేదంటే వీణ అవునండి విడివిడిగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు అందరూ ఒకే బుట్టలో ఉన్నారు ఇమ్మెచ్యూర్ నాన్సెన్స్ అనేటటువంటి బుట్టలో ఉన్నారు దానికి తోడు చేయవలసింది ఏంటంటే కనుక మీ పేరెంట్స్ ఇరువైపులా పేరెంట్స్ని పిలిచి వాళ్ళను కూడా కూర్చోపెట్టి అమ్మా పెళ్ళిళ్ళ వరకు ఏదో ఒక నమ్మకంతో మీరు పెళ్ళిళ్ళు చేశారు కానీ ఇప్పటికి కూడా వీళ్ళ పిల్లలు మాత్రమే వీళ్ళు మీ మీ క్రమశిక్షణలో ఇప్పటికీ కూడా మీ పర్యవేక్షణలో ఇప్పటికి కూడా ఉండవలసినటువంటి అవసరం ఉంది అనేటటువంటిది పేరెంట్స్కి కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే వాళ్ళు పర్యవేక్షణ లేకపోతే ఏమవుతుందంటే చిన్న చితక అంశాలకి మీరు కొట్లాడుకుని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవటం వేరే పెళ్ళిళ్ళు చేసుకోకపోవటం వెనక ముందు చూసుకోకపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది మూడో అంశం ఏంటంటే ముఖ్యంగా ఎవరు స్థానాన్ని ప్రస్తుతానికి అక్కడ ఉండండి ఏ రాజ్ నీకు చెప్తున్నా అస్సలు మీకు పూర్తి స్థాయిలో కౌన్సిలింగ్ జరిగి ఎక్కడ ఎవరి స్థానం ఏంటి అసలు మీ మెచ్యూరిటీ ఏంటి మీ ఆలోచన ఏంటి మీ పరిస్థితి ఏంటి అనేది అర్థమయ్యేంత వరకు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు ఎవరి స్థానంలో వాళ్ళే ఉండండి ఇద్దరు పెళ్లి చేసుకున్నారన్నారు మీ ఇద్దరు అక్కడ ఉండండి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారన్నారు మీరు అక్కడే ఉండండి పూర్తిగా మీ ఇద్దరి యొక్క స్టోరీ మీ ఇద్దరి యొక్క ఇరువైపుల ఇద్దరు కపుల్స్ యొక్క ఆలోచన శైలి ఒకరికొకరు పూర్తిగా అర్థమైన తర్వాత అప్పటికీ కూడా మీ నిర్ణయం అదే స్థాయిలో ఉంటే కనుక అన్ని సెషన్స్ అయిన తర్వాత అదే విధంగా ఉంటే కనుక అప్పుడు మీ పెద్దల సమక్షంలో నాకు ఈ అమ్మాయి కావాలి లేదంటే ఈ అబ్బాయి కావాలి వద్దు ఈ అబ్బాయితో నేను ఉండగలను ఉండలేను డివోర్స్ కావాలి వద్దు అనే నిర్ణయం ఆ తర్వాత తీసుకుంది కనుక ఈ బేస్మెంట్ మీద ఇటువంటి వీక్ బేస్మెంట్ మీద నేను ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా అది ఫాల్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంటర్ పర్సనల్ మ్యారేజ్ కౌన్సిలింగ్ థెరపీ అనేది మీ ఇమ్మెచ్యూర్ బ్రెయిన్స్ కి గా ఇంటెన్సివ్గా పెద్దల సమక్షంలో చేయవలసిన అవసరం ఉంది ఇది మేడం యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి